ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఆరు వందల పదకొండు నామం నుంచి మనము విందాము. ఇంతవరకు మనము ఆరు వందల పది నామాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి వినడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ లలితా సహస్రనామం ప్రతి నామానికి కూడా మన అర్థం తెలుసుకుని పాలన చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. తర్వాత ఆ మీకు నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఏఎల్ఆర్లో పెట్టుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆరు వందల పదకొండవ నామం నుంచి అయితే మనము ఆరు వందల పదకొండవ నామము కళాత్మిక. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కరించేటప్పుడు కళాత్మిక ఏ నమః అని చెప్పాలి. కళ అంటే కళ యొక్క, ఆత్మిక అంటే రూపమైనది అని అర్థం. సకల కళలు అమ్మవారి పాదయుగల నుండి వెలువడే ఆ కిరణోద్భూతములే. ఈ కిరణాల గురించి సౌందర్య లహరిలో ఆ మన ఆది శంకరాచార్య వారు చెప్పి ఉన్నారు. క్షితో షట్ పంచాశత్ ఆ అది ఉంది కదా, ఆ శ్లోకంలో పూర్తి వివరంగా ఆ ఆచార్యుల వారు అయితే చెప్పి ఉన్నారనమాట. ఈ శ్లోకంలో చెప్పిన దాని ప్రకారము పృథ్వీ తత్వానికి చెందిన మూలాధార చక్రం అమ్మవారి పాదాల నుండి యాభై ఆరు కిరణాలను సంగ్రహిస్తుంది. అలాగే మణిపూర చక్రం యాభై రెండు, స్వాధిష్టానము అరవై రెండు, అనాహతం యాభై నాలుగు, విశుద్ధి డెబ్బై రెండు, ఆజ్ఞా చక్రము అరవై నాలుగు కిరణాలను గ్రహిస్తాయి. ఆరు చక్రాలు మొత్తం గ్రహించే కిరణాలు మూడు వందల అరవై అవుతాయి. ఈ కిరణాలను అమ్మవారి పాదార వింద యుగల నుండి వెలువడినవి. ఈ షట్చక్ర కిరణాలకు అగ్ని, చంద్ర, సూర్య కళలకు గల సంబంధము అరుణో ఆ అరుణోపనిషత్తులో చెప్పబడి ఉందన్నమాట. దీని ప్రకారము మూలాధార మణిపూర చక్రాలకు సంబంధించినది యాభై ఆరు ప్లస్ యాభై రెండు నూట ఎనిమిది అగ్నికి సంబంధించిన కళలుగాను, స్వాధిష్టాన అనాహత చక్రాలకు సంబంధించిన అరవై రెండు ప్లస్ యాభై నాలుగు మొత్తము నూట పదహారు సూర్య సంబంధమైన కళలుగాను, విశుద్ధి ఆజ్ఞా చక్రాలకు సంబంధించిన డెబ్బై రెండు ప్లస్ అరవై నాలుగు is equal to నూట ముప్పై ఆరు చంద్ర సంబంధమైన కళలుగాను సమన్వయము పరుచుకోవాలి. అగ్ని కళలనే అర్చిష్మతి కళలని, చంద్రకళనే జ్యోతిష్మతి కళని, సూర్య కళలనే మహస్యత్ కళలని కూడా ఈ అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. ఈ మూడు వందల అరవై అమ్మవారి పాదోద్భూత కిరణాలు అన్నమాట. ఈ పైన చెప్పినవన్నీ కూడా కాక ఆ మూడు వందల ఇరవై ఏడు నామంలో చెప్పిన ఆ చతుష్షష్టి విద్యా కళలు, చతుష్షష్టి వృత్తి కళలు కూడా అమ్మవారి స్వరూపాలే. ఇవి కాక ప్రతి మంత్రంలోనూ ప్రతిపాదింపబడే బీజ శక్తి కీలక రూపంలో ఉండే ప్రధాన బీజాక్షరాలు కూడా అమ్మవారి కళారూపాలే. ఈ పైన చెప్పినవన్నీ కాక చతుర్థ చతుర చతురవస్థలకు ఒక్కొక్క దానికి నాలుగు చొప్పున నాలుగు ఇంటూ నాలుగు పద్నాలుగు కళలు కూడా ఉంటాయి. వీటి వివరాలు మనము ఆ తర్వాత అయితే చెప్పుకుందాం పూర్తి వివరాలు. ఆ ఇవన్నీ కూడా పైన తెలిపిన కళలన్నీ అమ్మవారి స్వరూపాలే. సకల కళ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఆరు వందల పన్నెండవ నామము కళానాథ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు కళానాథాయ నమః అని చెప్పాలి. కళ అంటే కళలకు, నాథ అంటే అధినాథురాలు అని అర్థం. నా ప్లస్ అథ, ఇటుపైన ఆ ఎవరూ లేరు అని అర్థం అనమాట. ఎవరికైనా ఇటుపైన ఎవరూ లేరు అనే వారు ఎవరైనా ఉంటే అలా ఉండే రెండో వారు మొదటి వారికి నాథ లేదా నాథ అవుతారు, నాథ లేదా నాథ అవుతారు. సకల కళలు అమ్మవారి స్వరూపాలే కాబట్టి కళలన్నింటిలో తెలియవలసినది అమ్మవారే. కళలన్నింటికి పరమావధి కూడా అమ్మవారే. కళానాథుడు అంటే చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. చంద్రుడు అమ్మవారికి సూర్యుడు అయ్యవారికి సంకేతాలని మనము చెప్ప పీఠికలో చెప్పబడింది. కాబట్టి కళానాథ అంటే చంద్రస్వరూపుడు అనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలను కళతో పోలించే ఇంద్రియాధిపతి అయిన మనసును సూచించే చంద్రుడు కళానాథుడు అవుతాడు. కాబట్టి ఇంద్రియాధినాథులుగా కూడా అమ్మవారిని సూచించే అర్థము ఈ నామము చెప్తుందనమాట. కళలన్నింటిలో తెలియవలసిన తెలియవలసినది అని, కళలన్నింటికి పరమావధి అని, ఇంద్రియాదినాథులు ఇంద్రియాదినాథురాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది ఆరు వందల పదమూడు కావ్యాలాప వినోదిని. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈనాంత అమ్మవారిని నమస్కరించేటప్పుడు కావ్యాలాప వినోదిని నమః అని చెప్పాలి. కావ్య అంటే కావ్యములు, ఆలాప అంటే ఆలాపమునందు, వినోదిని అంటే వినోదించినది అని అర్థం. అమ్మవారి మణిద్వీప భావ వేదికపై నిత్యము సాహిత్య గోష్ఠులతో వేదాంత చర్చలు, లలిత లలిత రహస్య నామా నామాలాపములు, సరస్వతి దేవత సంగీత సంగీతక కచేరీలు, వశిన్యాది వాగ్దేవతల స్తోత్ర పఠనాలు అంత ఆహ్లాదకరంగా శ్రవణాపేయంగా ఉంటాయి. అమ్మవారు వీటన్నింటినీ వింటూ వినోదిస్తూ ఉంటుంది. చదివేవారిలోను వినేవారిలోనూ కూడా ఆనందించేది అమ్మవారే అని గ్రహించాలి. ఆ వాగర్భ వాగర్ధంబులు శ్రోతిక శ్రోక్తుభక్తులు తలంపన్ స్వామి నీవే కదా అన్నాడు మహాకవి దూర్జటి శివుని స్మరిస్తూ. మోక్షప్రాప్తికి సాధారణంగా కావ్య కావ్యాపా కావ్యాలాపాంచ వర్జయత్ అంట. కానీ అమ్మవారి కావ్యాలాప వినోదిని అన్న నామము దీని వ్యతిరేక భావాన్ని సూచిస్తుంది. అమ్మవారి నామాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇంద్రియ లోల్యానికి, మనోవైకల్యానికి, చిత్త చిత్త చాంచల్యానికి దారితీయకుండా ఆహ్లాదకరంగా ఆనందానుభూతి పరంగా ఉండేవి. ఏవి ఎన్ని వినోదించినా తప్పు లేదని, అదేమి మోక్షప్రాప్తికి అడ్డు కాదని ఈ నామము సూచిస్తుంది. కావ్యాలాపములను వినోదించినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఆరు వందల పద్నాలుగో నామము సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అయ్యే నమః అని చెప్పాలి. సజామర అంటే వింజామరలను కలిగి ఉన్న, అనగా చేత పట్టుకుని విసురుచున్న. సవ్య అంటే ఎడమ వైపున, దక్షిణ అంటే కుడివైపున ఉన్న వరుసగా, ఆ రామ అంటే లక్ష్మీదేవి చేత, వాణి అంటే సరస్వతీదేవి చేత, సేవిత అంటే సేవించబడుతున్నది అని అర్థం. విత్తనానికి విజ్ఞానానికి వరుసగా అధిష్టాన దేవతలైన సంపన్న లక్ష్మి, విద్యా సరస్వతి ఈ ఇద్దరు సింహా సింహాసనారూఢులైన అమ్మవారికి వరుసగా ఎడమ వైపున కుడి వైపున నిలబడి వింజామరలు వీస్తూ ఉంటారని ఈ నామము సూచిస్తుంది. దీన్ని బట్టి అమ్మవారిని సేవిస్తే ఈ ఇద్దరి వలన పొందవలసినవి కూడా అనుగ్రహింపబడతాయని సూచన ఈ నామంలో ఉందన్నమాట. ఆదిశంకరులు కూడా సౌందర్యలహరిలో స్తోత్ర ఫలశ్రుతిగా చెప్పిన సరస్వత్యాలక్ష్మ్య విధిహరి విధిహరి సపత్నో సపత్నో విహరతే అన్న తొంభై తొమ్మిదో శ్లోకంలో ఇదే విషయాన్ని ప్రతిపాదిస్తారు. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి పఠించేటప్పుడు కూడా ఓం ఐం హ్రీం శ్రీం బీజాక్షరాల నామానికి ముందుగా ఉచ్చరిస్తాం. వీటిలో అమ్మవారి శక్తి బీజమైన హ్రీంకు ఇరువైపుల సరస్వతి బీజము ఐం, లక్ష్మీ బీజం శ్రీం ఉండటం కూడా ఇక్కడ మనం గుర్తించుకోవాలి. అమ్మవారికి కుడివైపు సరస్వతి, ఎడమవైపు లక్ష్మీదేవి ఉంటారు. అమ్మవారికి ఎడమవైపు లక్ష్మీదేవి, కుడివైపు సరస్వతి దేవి ఉండి వింజామరలతో వీస్తూ ఉంటారని చెప్పబడిన ఏ నామాలు స్థూలంగా చెప్పకుండానే ఒక చక్కని విషయాన్ని వ్యాసుల వారు నిగూఢంగా పొందపరిచారు. ఎప్పుడు ఎడమవైపు ఉన్న వారి కంటే కుడివైపు ఉన్నవారి ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. ఈ నామంలో సరస్వతి అమ్మవారికి కుడివైపున, లక్ష్మీదేవి ఎడమ వైపున ఉన్నట్లు చెప్పబడింది. అంటే లక్ష్మీ సరస్వతి విషయంలో ముందు సరస్వతి దేవికే ప్రాముఖ్యం ఇవ్వబడిందని తెలుస్తుంది. సరస్వతి అంటే ఆ సరస్వతి అంటే సరస్వతి ఉంటే అంటే విద్య ఉంటే ఆ విద్యతో లక్ష్మిని అంటే ఆ ధనాన్ని సంపాదించవచ్చు. ఇది గౌరవప్రదమైన విషయమే కదా. అయితే లక్ష్మి అంటే ధనం ఉన్నంత మాత్రాన ఆ ధనంతో సరస్వతిని అంటే విద్యను సొంతం చేసుకోవడం అంత తేలికమైన విషయం అయితే కాదు. ఒకవేళ అలా డబ్బుతో విద్యను పొందిన అలా పొందిన విద్య గౌరవప్రదం కూడా కాదు కదా. అందుకని సరస్వతి అమ్మవారికి ఆ అమ్మవారి కూడి ప్రక్క స్థానం ఇచ్చి ఎక్కువ గౌరవాన్ని సూచించారు వ్యాసుల వారు. కటాక్షకంకరీభూత కమలాగూడ సేవిత అనే నామము యాభై నా ఐదు వందల తొంభై నామము ఆ నామం యొక్క వివరణ కూడా ఇక్కడ చదువుకోవాల్సి వస్తుంది. వింజామరులు వెచ్చుచు తనకు ఎడమ ప్రక్కన కుడి ప్రక్కన నిలబడి ఉన్న సరస్వతి లక్ష్మీ సరస్వతి చేత సేవింపబడినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఆరు వందల పదిహేను శక్తి, ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు ఆదిశక్తి నమః అని చెప్పాలి. ఆది అంటే ప్రప్రథముగా నున్న, శక్తి అంటే శక్తి స్వరూపిణి అని అర్థం. మెలకు వస్తే అన్ని శక్తులు పనిచేయడము ప్రారంభిస్తాయి.
ఆ మెలకువ రాకపోవడము కూడా మనలో చైతన్యవంతమైన శ్వాస ప్రక్రియ జరుగుతూ ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటుంది. మెలకువను మెలకువకు సంబంధించిన శక్తి మెలకువకు రాకముందు కూడా పనిచేసే చైతన్యవంతమైన శక్తి ప్రాణశక్తి, ఈ రెండు ఈ రెండు కూడా అమ్మవారే. అయితే అలాగే సృష్టి సృష్టికి పూర్వం కూడా అయ్యవారికి సృష్టిగా ఆ వ్యక్తమవుదామనే కోరిక రూపంలోని ప్రేరణ శక్తి కూడా అమ్మవారే. సో శోకామాయత బహుశ్యాం ప్రజాయేతి తైత్రీయంలో చెప్తూ ఉన్నారు. అంటే ఆ అటు బ్రహ్మాండ పరంగాను ఇటు ఆ పిండాండ పరంగాను కూడా అన్ని శక్తులకు ఆదిలోను నిర్వహణ కాలంలోను అంతంలోను కూడా ఉండే శక్తి స్వరూపిణి అమ్మవారే. ఈ ఆదిశక్తి ఆదిశక్తి ఎక్కడ నుండి వస్తుందో మనము చెప్పలేం. మనకు అనిపించడానికి ముందే మనలో అనిపించే అనిపించే అనిపింపచేసే రూపంలోను కనిపించడానికి ముందు కనిపింపజేసే రూపంలోనూ ఉంటుంది ఈ ఆదిశక్తి మనలో. మనం నిద్రపోయిన తర్వాత ఆ నిద్రిస్తుంది, మనకన్నా ముందే మెలుకుంటుందేమో అని అనిపించేటట్లుగా ఉంటుంది. అన్నింటికి కారణ మూల కారణంగా ప్రప్రథమంగా ఉన్న శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఆరు వందల పదహారవ నామము అమేయ. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అమేయ ఏ నమః అని చెప్పాలి. అమేయ అంటే కొలుచుటకు, గణించుటకు గాని, నిర్వహించుటకు గాని అలవి కానిది లేదా వీలు కానిది అని అర్థం. నాయ నాయమాత్మ ప్రవచనే నలభ్య నలభ్య అంటే పరమాత్మ మన వచనాలకు ప్రవచన ప్రవచనాలకు వచనాలకు ప్రవచనాలకు నిర్వచనాలకు లొంగేవాడు కాదు, లభ్యమయ్యేవాడు కాదు అని సంస్కృత వాక్యానికి అర్థం. ఆత్మేశ్వరి అయిన అమ్మవారు కూడా అంతే. తైత్రీయంలో కూడా యతో వాచో నివర్ నివర్తంతే అప్రాప్య మనసా సహ అని మనసా సహ అని చెబుతుంది. మన వాక్కులు మనసుతో సహా ఎక్కడ దాకా వెళ్ళి ముందుకు వెళ్ళలేక ఆగిపోయి వెనక్కి తిరుగుతామో దానికి అవతల అన్నింటికీ అతీతంగా ఉండే తత్వమే పరమాత్మ తత్వం అని దీని అర్థం అనమాట. కొలతలకు, వచనాలకు, నిర్వచనాలకు, ప్రవచనాలకు లొంగనది, లోబడి ఉన్నది అని నామానికి అర్థం. తర్వాత ఆరు వందల పదిహేడు నామం ఆత్మ. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఆత్మ ఏ నమః అని చెప్పాలి. ఆత్మ అంటే ఆత్మస్వరూపిణి, సకలములకు ప్రాణాధారమైన ఆత్మస్వరూపిణి అంటారు. అన్ని అన్ని ఉన్నప్పటికీ ఏ ఒక్కటి లేకపోతే వాటన్నిటికీ విలువ ఉండదు. ఏ ఒక్కటి ఉండి మిగతావి ఏవి లేకపోయినా ఒకదానికి విలువ ఉంటుందో దాన్ని ఆత్మ అంటారు. ఈ ఆత్మస్వరూపిణి అమ్మవారు, ఆత్మస్వరూపిణి ఆత్మేశ్వరి అని శివుని అష్టమూర్తుల్లో ఒక మూర్తి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. పద్మ పద్దెనిమిది నామము పరమ. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించిన పరమాయే నమః అని చెప్పాలి. పరమ అంటే సర్వోత్కృష్టమైనది అన్ని విషయాలకు ఆది మధ్య అంత్య అంతములకు ఉండగలిగి అన్ని విషయాలు పో పరిపూర్ణత్వం చెలుతూ నిరాధార నిరాశ్రయ నిరపే నిరపేక్ష లక్షణమే తత్వంగా గలది అని అర్థం. తైత్తిరీయం ఈ తత్ ఈ తత్వాన్ని గురించి బ్రహ్మవల్లిలో అంటారు, బ్రహ్మ విధాత్మోతి పరం అని చెప్తుంది. బ్రహ్మవేత్త ఈ పరమ సూచించే తత్వాన్ని పొందుతారని దీని అర్థం. అంతేకాదు పర పరమే ఓ హ్యూమన్ ప్రతిష్ఠిత అని కూడా తైత్తిరీయంలో చెప్తుంది. ఈ మంత్రంలోని హ్యూమన్ అంటే ఆకాశానికి పరమపదం సూచించే లక్షణం ఉంటుంది. ఎందుకంటే ఆకాశానికి పైన చెప్పిన ఆది మధ్య అంత్యముల యందు ఉంటూ అన్ని విషయాలు పరిపూర్ణత్వము చెలుతూ నిరాధార నిరాశ్రయ నిరపేక్ష లక్షణం ఉంటుంది కాబట్టి సర్వోత్కృష్టమైనది అని నామానికి అర్థం. తర్వాతది ఆరు వందల పంతొమ్మిది నామము పావనాకృతి. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు పావనాకృతి అయిన మహా అని చెప్పాలి. మనస్సును పవిత్రము పవిత్రతను చేకూర్చేది ఏ ఆకృతిగా నేపథ్యంలో ఉన్నదో అది అమ్మవారు. ఆ రమ్య అని వీ వీక్షని వీక్ష నిసమ్య శబ్దాహ శబ్దాహ అంటాడు కాళిదాసు. సంభాషణలలో వాతావరణం ఎవరికి బాధ కలగకుండా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఉంటే అక్కడ అమ్మవారు ఈ పావనాకృతిలో ఉన్నట్లే. ఈ పావనాకృతిని ఆంగ్లంలో మనం అంటాము బ్యూటీ ఆఫ్ కన్ కన్సెన్జేషన్స్ అంటారు. ఆ జీవిత మాధుర్యాన్ని చవి చూడాలంటే తప్పనిసరిగా కళాత్మకమైనటువంటి పవిత్రమైనటువంటి సౌందర్యం ఉండి తీరాలి. దీన్ని పొందని వాడు అలా పొందనంత మేరకు జీవితంలో కొంత కోల్పోయినట్లే. గత మన ఇదివరకు నామలు చెప్పిన పరమమైన ఆ పరమైన నామం చెప్పుకున్నాం, దానికే ఈ ఈ నామలో చెప్పిన పావన లక్షణం కూడా చెల్లుతుంది. ప్రపంచంలో పవిత్రత అంతా మన ఒక రూపు రూపు కట్టుకున్నట్టే ఆ రూపం అమ్మవారి పావనాకృతి అవుతుంది. ఆ నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని గీతావాక్యాన్ని బట్టి జ్ఞానాన్ని మించిన పవిత్రమైనది మరొకటి లేదు. కాబట్టి అమ్మవారు జ్ఞానరూపిణి అని ఈ పావనాకృతి నామము సూచిస్తుంది. పవిత్రమైన స్వరూపం గలది అని, పవిత్రమైన ఆకృతులకు మూలమైనదని, ప్రపంచంలో పవిత్రత అంత రూపు కట్టుకున్న ఆకారం గలది, జ్ఞాన జ్ఞానరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఆరు వందల ఇరవై నామం అనేక కోటి బ్రహ్మాండ జనని. ఇది పదకొండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనేక కోటి బ్రహ్మాండ జనన్య నమః అని చెప్పాలి. అనేక అంటే అనంతమైన, కోటి అంటే సమూహములుగా నుండు, బ్రహ్మాండ బ్రహ్మాండములకు, జనని అంటే తల్లి. ప్రజాపతులు, దిక్పాలకులు, గ్రహతారకలు, సమస్త జీవ జీవజాలములతో ఉండేదే బ్రహ్మాండం. ఇటువంటి బ్రహ్మాండంలో ఉత్పన్నం అవ్వడం, విలీనం అవ్వడం ఈ సృష్టి ప్రయాణం మధ్య జరుగుతూ ఉంటుంది. ఈ బ్రహ్మాండ సముదాయాలన్నీ తనలో బీజప్రాయంగా ఉండేది అమ్మవారు. ఈ నామం జనని పదం స్త్రీ స్వరూపిణి అని తెలియజేస్తుంది. కాబట్టి స్త్రీ శరీరంలో ప్రతి కా కానుపుకి అండాశయాలు విచ్చుకున్నట్లు ఈ బ్రహ్మాండాలన్నీ అమ్మవారిలో నుంచి ఉద్భ ఉద్భమవుతూ ఉన్నాయని సమన్వయ భావంతో ఈ నామాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నామాలను బట్టే అమ్మవారంటే ఎంతటిదో మనకు అవగాహన అయ్యేది. ఆవిడకు ఆవిడ ఎంతటిదో కూడా తెలియకపోవచ్చు. భాగవతం ద్వితీయ స్కందంలో బ్రహ్మ నారదుడితో ఈ శ్రీహరి శ్రీహరికి ఆయన ఎంతటి వాడు ఆయనకే ఒక అవగాహన లేకపోవచ్చు కదా అంటాడు. భాగవతంలోని ఈ ఈ బ్రహ్మ మాటలు గాని లలితా సహస్రనామంలోని ప్రస్తుత నామ వివరణ గాని వింటున్నప్పుడు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది. ఇది అర్థం అవ్వాలంటే ఆకాశాన్ని చూస్తే ప్రత్యక్ష నిదర్శనం ఏర్పడుతుంది. ఆకాశానికి తెలుసా అది ఎంతటిదో? ఆయన ఆ ఆకాశం ఉండటం ఎదురుగా చూస్తూనే చూస్తూనే ఉన్నాం కదా. అలాగే మన కళ్ళలోను మన మనసుల్లోనై మనసుల్లోను ఎన్న ఎన్నైనా ఎమడగలవు కదా. అనంత అంత అనంతమైన శక్తి మన కళ్ళకు మనసుకే ఉన్నప్పుడు అనేక కోటి బ్రహ్మాండాలు తనలో ఇమడగలడం సకల సృష్టి స్వరూపిణి పర పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారికి ఉండటం ఆశ్చర్యమే ఉంది. అనంతమైన బ్రహ్మాండములు సముదాయమునకు తల్లి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము ఆరు వందల ఇరవై ఒకటో నామం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నా. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి కమెంట్ సెక్షన్ లో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏలాల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీమాత్రే నమః.